మా అన్నగారి పుస్తకావిష్కరణ సభకు విచ్చేసిన సాహితీ బాంధవులకు, బంధుమిత్రులకు, పుస్తకావిష్కరణ చేసిన గురుతుల్యులు నలుగొండ భాస్కర్ సార్ గారు, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి పెద్దలు అందరికీ నమస్సుమాంజలు. మరియు నాన్నగారు వాసాల నరసయ్య కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, వారికి నివాళులు అర్పిస్తూ, మరి అన్నగారితో అనుబంధం అంటే చాలా దగ్గర అనుబంధం. అయితే ఇందులో బాగా అంటే ఈ వెలుగు పూల ఆకాశం కవిత్వంలో నాకు నచ్చినటువంటి ఒక చిన్న కవిత్వం ఏంటంటే మా ఊరి చెరువు. ఆ కవిత్వం చదువుతుంటే నాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. ఇక్కడ అన్నగారు ఉన్నారు, మా శేషన్న గారు ఉన్నారు, మా చిన్నాన్న కొడుకులు ఉన్నారు. వాళ్ళందరూ అందరం కలిసి ఆ చెరువుకి వెళ్ళి అక్కడ స్నానం ఆచరించి వచ్చేటప్పుడు ఆ ఈత పండ్లు తిని మేము ఇంటికి వస్తుంటుంది. సో అలాంటి గుర్తులు ఎన్నో ఉన్నాయి. నిజంగా కవి హృదయంలో అలాంటి గుర్తులు చాలా ఉంటాయి. అవే సమాజానికి, అంటే సమాజంలో అనేకమైనటువంటి విషయాలు ఉంటాయి. మన చుట్టూ ఉండేటువంటి ప్రపంచం నుంచి వచ్చేటువంటి కవిత్వమే ఈ పుస్తకం అని నేను అనుకుంటున్నాను. సో ఈ సందర్భంలో మా అన్నగారికి మరి ఇలాంటి పుస్తకాలు ఇంకా మరెన్నో రాయాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, మంచి పుస్తకము ఇది. లైబ్రరీలో ఉండాల్సినటువంటి పిల్లలకు, అంటే సాహితీవేత్తలు కాకుండా పిల్లలు చదవాల్సిన పుస్తకం. ఎందుకంటే ఇందులో అనేకమైన విషయాలు, అంటే నేటి సమాజానికి ఉపయోగపడే విషయాలు చాలా ఉన్నాయి. అంటే ఈనాటి ప్రపంచంలో మొబైల్స్ అనేది బాగా ఎక్కువైపోయింది. అలాంటి మొబైల్స్ కాకుండా మనకు పుస్తకాలు ఎన్నో మనకు ఎంతో అనుభూతిని ఇస్తాయి. సో అలాంటి అనుభూతిని పిల్లలకు అందాలి. అదేవిధంగా సాహితీవేత్తలకు అందరికీ కూడా మరొక మారు నమస్సుమాంజలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.